ఆటో డ్రైవింగ్ నేర్చుకుని ఆటో నడుపుకుంటూనే ఏకంగా తెలంగాణ రాష్ట్రంలో మహిళా ఆర్టీసీ డ్రైవర్గా మారింది సరితా నాయక్ గారు. సరితా నాయక్ గారు ఆటో డ్రైవ్ చేసుకుంటూనే ఏకంగా గవర్నమెంట్ ఉద్యోగం సంపాదించింది సరితా నాయక్ గారు. సరితా నాయక్ గారి కుటుంబం చాలా పెద్దది. సరితా నాయక్ గారికి నలుగురు అక్కలు, ఒక తమ్ముడు ఉన్నాడు. సరితా నాయక్ గారు ఎక్కువగా హైదరాబాద్లో ఉన్నటువంటి అక్క ఇంట్లో ఉండేది. అక్కడే ఆమె ఆటో నేర్చుకుని దాదాపుగా 5 సంవత్సరాల వరకు ఆటో నడిపింది. ఆటో నడుపుతున్నప్పుడు ఆమెను చాలా మంది ఇబ్బందులకు గురిపెట్టారు. అయినా కూడా ఆమె ఎక్కడ కూడా డ్రాప్ అవుట్ కాకుండా, గివప్ చేయకుండా ఆటో నడిపింది. అంతేకాదు, ఆమె యొక్క డ్రెస్ కోడ్ వల్ల ఇబ్బందులకు గురయింది. అందువల్ల ఏకంగా ప్యాంట్ చొక్కా వేసుకొని ఆమె హెయిర్ కటింగ్ కూడా మార్చుకొనింది. తర్వాత ఆమె 5 సంవత్సరాల పాటు ఆటో నడిపిన తర్వాత ఆమె ఒక కాలేజీకి వెళ్ళి నర్సింగ్ చేద్దాం అనుకునింది. కానీ ఆ నర్సింగ్ కు కట్టవలసిన ఫీజు లేకపోవడం వల్ల అదే కాలేజీలో ఆమె ఒక వార్డెన్ గా చేరింది. ఒక పక్క వార్డెన్ గా చేసుకుంటూ మరొక పక్క బస్సు కూడా నడిపేది. అంటే ఒక పక్క వార్డెన్ ఉద్యోగము, మరొక పక్క హెవీ వెహికల్ నడుపుతూ ఉండేది. తర్వాత ఆమె ఒక క్యాబ్ లో ఒక ఉద్యోగం వచ్చింది. ఆ ఉద్యోగంలో ఆ క్యాబ్ ద్వారా ఆమె ఏకంగా తాండా నుంచి ఢిల్లీ వరకు ట్రాన్స్పోర్ట్ మొదలుపెట్టింది. ఆ ట్రాన్స్పోర్ట్ లో వాళ్ళు అక్కడ శిక్షణ ఇచ్చి, ఆ శిక్షణలో భాగంగా ఈమె హెవీ వెహికల్ డ్రైవింగ్ నేర్చుకోవడము, తర్వాత మరాఠీ, హిందీ, ఇంగ్లీష్ కూడా భాషల్లో నైపుణ్యం పొంది ఆమె సంపూర్ణమైన హెవీ వెహికల్ డ్రైవర్ గా మారింది. తర్వాత ఆమె యొక్క తల్లిదండ్రులు ముసలి వాళ్ళు కావడం వల్ల వాళ్ళకు హెల్పింగ్ ఉద్దేశంతో హెల్పింగ్ ఉండాలని మళ్ళీ హైదరాబాద్కు వచ్చింది. హైదరాబాద్ లో రీసెంట్ గా విడుదల చేసిన తెలంగాణ రాష్ట్ర ఆర్టీసీ వారు విడుదల చేసిన నోటిఫికేషన్ లో డ్రైవర్ నోటిఫికేషన్ విడుదలైంది. ఆ డ్రైవర్ నోటిఫికేషన్ లో ఆమె అప్లై చేసుకోవడం వల్ల అక్కడ ఆమె ఆర్టీసీ ఉద్యోగిగా మారిపోయింది. ఇక్కడ చూడండి, ఆమె తెలంగాణ రాష్ట్రంలోనే మొట్టమొదటి మహిళా ఆర్టీసీ డ్రైవర్ గా మారింది సరితా నాయక్ గారు. సరితా నాయక్ గారు కేవలం 8వ క్లాస్ వరకు చదివింది గవర్నమెంట్ స్కూల్లో. తర్వాత ఓపెన్ 10th కట్టుకొని ఆమె 10th class పూర్తయింది. ప్రస్తుతం ఆమె గవర్నమెంట్ ఉద్యోగిగా మారింది. చాలా మంది యువతి యువకులు 10th class drop out అయ్యి అక్కడే బడి మానేసి డ్రైవింగ్ మీద ఇష్టంతో డ్రైవ్ చేస్తుంటారు. ఇప్పుడు చాలా మంది యువకులు, చిన్న పిల్లలు ట్రాక్టర్ డ్రైవర్ గాను, టాక్సీ డ్రైవర్ గాను, లేకపోతే లారీ డ్రైవర్ గా మారుతున్నారు. ఒక్కసారి ఆలోచించండి, మీరు చేసే డ్రైవింగ్ మీరు చదివే చదువు కంటే చాలా భయంకరమైనది.
ఎన్ని కష్టాలు నష్టాలు ఎన్ని ఉంటాయి డ్రైవింగ్ లో, కానీ చదువులో చాలా సింపుల్ గా ఉండే చదువును వదిలేసి మీరు హార్డ్ గా ఉండే డ్రైవింగ్ వృత్తి నేర్చుకున్నారు. సరే, మీరు చేస్తున్న మీ డ్రైవింగ్ కు గుర్తింపు రావాలి, మీరు ఒక స్థాయిలో ఉండాలంటే చివరకు మీరు చేస్తున్న డ్రైవింగ్ లోనే నైపుణ్యం పొంది ఒక్క స్థానంలో ఉండే విధంగా ఏదో ఒక గవర్నమెంట్ స్థాయిలో గవర్నమెంట్ ఉద్యోగం కనుక పొందగలిగితే మీరు కష్టపడుతున్న దానికి, మీరు చదువు మానేసి డ్రైవింగ్ వెళ్ళిన దానికి ఒక అర్థం ఉంటుంది. ఇక్కడ చూడండి, సరితా నాయక్ గారు ఒక ఆటో డ్రైవింగ్ చేసుకుంటూనే, ఆమె క్యాబ్ డ్రైవింగ్ చేసుకుంటూనే గల్లీ నుంచి ఢిల్లీ వరకు డ్రైవింగ్ నేర్చుకుని ఆమె ఏకంగా తెలంగాణ రాష్ట్రంలోనే మొట్టమొదటి మహిళా డ్రైవర్ గా మారిందంటే ఆమె ఎంత కష్టపడి ఉంటుందో, ఎంత ఇబ్బంది పడి ఉంటుందో, ఆమె మనసు ఎంత గోల్ ఉంటుందో ఒక్కసారి ఆలోచించండి. చదువుకోవాలి, చదువు పూర్తి చేయాలి, ఉద్యోగం సంపాదించుకోవాలి అనుకునే ప్రతి ఒక్క స్టూడెంట్స్కి చెప్తున్నా, ఒక సబ్జెక్ట్ని చదువుకొని నేర్చుకొని రివిజన్ చేసుకుంటూ చదువు పూర్తయ్యే వరకు, ఉద్యోగం వచ్చేంత వరకు, లేదా ఉద్యోగం పొందడానికి ఏజ్ బార్ అయ్యేంత వరకు కంటిన్యూగా చదివితే విజయం నిన్ను విడిచి ఎక్కడికి పోతుంది? అలాగే నువ్వు చదువు పూర్తి చేయాలన్నా, ఉద్యోగం సాధించాలన్నా నీ మనసులో చదువు గురించిన ఆలోచనలు, ఉద్యోగ లక్ష్య సాధనతో ముందుకెళ్తే నీ మనసులో ఏ చిన్న వెంట్రుకంత కూడా అబ్బాయి మనసులో అమ్మాయి గురించిన ఆలోచనలు, అమ్మాయి మనసులో అబ్బాయి గురించిన ఆలోచనలు ఉండకుండా, నీ మనసులో ఏ చిన్న ఎంజాయ్కి కూడా తావు ఇవ్వకుండా నీ బుర్రకు మాత్రమే పని పెట్టగలిగి చదివితే, చదువు పూర్తయి ఉద్యోగం పొందే వరకు బ్రహ్మచర్యం పాటిస్తే.
మా నాన్న చెప్పింది అక్షరాల సత్యం అంతే కదా. మనలాంటి students elementary, high school, inter, degree, PG స్థాయి వరకు సిలబస్ను మరియు కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కోసం చదవకపోవడం మరియు చదువుతున్నప్పుడు మనసు చెప్పే ప్రతి తప్పుడు ఆలోచనలను బానిస కావడం వల్లే కదా మనం స్టూడెంట్స్ జీవితం నాశనం అవుతుంది. Thanks for watching this video. Mohan UVP అనే యూట్యూబ్ ఛానల్లో మోటివేషనల్ వీడియోస్ చేసి అప్లోడ్ చేస్తూ ఉంటాము. నేను మా నాన్న చేసే ఈ పని మంచిది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.